హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. అంతేకాకుండా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అవుతారని అనుకుంటానా. ఇదైతే మధ్యాహ్నం మూడు గంటలకు అట్లా వీడియో అండి. బాగా అయితే బట్టలు గిన్నెలు మస్తున్నాయి ఇవన్నీ కూడా. అంటే పదకొండున్నర, మూడు గంటలకు కాదు పదకొండున్నరకు అట్లా, అంటే స్కూల్ వెళ్ళిన తర్వాత పదకొండున్నర అట్లా మధ్యలో నేనైతే తీసిన వీడియో. ఇక్కడైతే బియ్యమును రాగులు నానబెట్టిన, సాయంత్రం కోసం సాయంత్రం దోశలు చేసుకుందాం అని చెప్పి నానబెట్టిన. అసలు ఇడ్లీ చేద్దామని చెప్పి మినప్పప్పు నానబెట్టిన, ఇక అది అక్కడే ఉన్నది. ఇక్కడైతే నేను నైటు రాగి రాగి అటుకులు జొన్న అటుకులు కలిపి పోపు అయితే వేసిన, అంటే మా ఆయన వేసిండు. ఆ వీడియో ఇంకా పెట్టలేదు, పెడతా అండి. అక్కడ పప్పు, మిగిలిన పప్పు, దాంతోపాటు బీరకాయ శనగపప్పు ఇవన్నీ కూడా ఉన్నాయి. పిల్లలకైతే టిఫిన్ బాక్స్లో ఇవి ఇయ్యలేదు, వేరే ఇచ్చేసి పంపిన. ఎందుకంటే ఇవి నైట్ వండిన వంటలు కాబట్టి పిల్లలకు ఇస్తే కొంచెం ఫుడ్ ఎలర్జీ లాగా ఏదైనా పడకపోతే మళ్ళీ కొంచెం ఖరాబ్ అయినా కూడా పిల్లలకు హెల్త్ పాడవుతుంది అని చెప్పి నేనైతే తింటా, మా ఆయనకి ఇయ్య, మా పిల్లలకి ఇయ్య. చూస్తారు కదా ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసిన, ఎందుకంటే చెద్దర్లు ఉండే, చెద్దర్లు అన్నీ కూడా విండిన. ఇక నిన్నటి బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా అవి తీసిన తర్వాత ఇవి వేస్తా. అయితే ఇంకోటి మీకు చెప్పడానికి, నా నిన్నటి వీడియోలు పోవడానికి ముందు మీతోనైతే ఒకటి షేర్ చేసుకుంటా. మీరైతే మంచిగా ఆదరిస్తారు, మీరు గిట్లనే సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. ఎందుకంటే ఇంకొక ఏడెనిమిది మంది అయితే నాకు సబ్స్క్రైబర్స్ ఐదు వందలకు వస్తారు. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారు అనుకుంటాను. వాచ్ అవర్స్ రావడానికి ఇంకా చాలా టైం ఉన్నది, కాబట్టి మీరు సపోర్ట్ చేస్తే అది కూడా సాధ్యమవుతుంది. ఖచ్చితంగా నా ఛానల్ ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారని అనుకుంటానా. చూస్తారు కదా నిన్న విన్న బట్టలు ఎట్లున్నాయో. ఇక మనము వాషింగ్ మిషన్లో వేస్తాము, మనకు పనే ఉండదు అనుకుంటాం, కానీ వీటిని ఫోల్డ్ చేసి ఎక్కడ బట్టలు అక్కడ పెట్టి మళ్ళీ ఐరన్ చేసి పెట్టేసరికి మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేసింది ఎంత ఈజీనో అంత కష్టం అయిపోతుంది. ఇక ఇప్పుడైతే బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నా, మిగతా బట్టలు అయితే ఆరేసిన. అయితే నిన్నటి వీడియోలోకి అయితే పోదాము. నిన్నటి వీడియోలో అయితే ఇక నాకు హెల్త్ ఇష్యూస్ ఇప్పటికి కూడా నాకు నెక్ పెయిన్ ఉంది, కానీ ఎక్కువ లేదు. నేను డాక్టర్ని కన్సల్ట్ చేస్తాను, అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటాను, ఫిజియోథెరపీ దగ్గరికి పోయినా అని చెప్పినా కదా. చెప్తే డాక్టర్ అయితే మంచిగానే ట్రీట్మెంట్ ఇచ్చిండు, ఒక ఐదు రోజులు అయితే ఇచ్చిండు. ఇప్పుడైతే కొంచెం బెటర్గానే ఉంది. కాబట్టి మీ మీ సపోర్ట్తో మీ మీ ఆశీస్సులతో కూడా నేను కొంచెం కోలుకుంటున్నా అని నేను అనుకుంటానా. అయితే మీరు గిట్లనే నాకు ఆదరించాలి. అయితే ఇక నిన్నటి వీడియోలోకి అయితే పోదాము. నిన్న సిచ్యువేషన్ అయితే మొత్తం చెప్పినా కదా, నాకు ఇట్లా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ఫేస్ చేసినప్పుడు గురించి చెప్తానా. నేను ఫేస్ చేసినప్పుడు అప్పుడు మా అత్తమామలు కూడా నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. మా హస్బెండే నాకు కేర్ తీసుకున్నాడు, ఘోరంగా కేర్ తీసుకున్నాడు. అప్పుడు మా హస్బెండే మా పిల్లలు నాకు తల్లి తండ్రి అయినరు. నా పిల్లలు కూడా ఎంత సహాయం చేశారు అంటే మీరు చెప్తే నమ్మరు. మా పెద్ద బాబుకు పన్నెండు సంవత్సరాలు ఉంటాయి, మా చిన్న బాబుకు ఆరు సంవత్సరాలు ఉంటాయి, ఆరు అంటారు ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి.
అయినా కూడా వాళ్ళు ఎంత హెల్ప్ చేసిర్రంటే మీరు నమ్మరు. ఆ టైంలో అయితే ఆరు సంవత్సరాల వాళ్ళు, ఆ టైంలో పది సంవత్సరాల వాళ్ళు మా పిల్లలిద్దరు కూడా, అంటే రెండు సంవత్సరాల కిందట కదా, అప్పుడు అంత చిన్నోళ్ళు అయినా కూడా నాకు మస్తు హెల్ప్ చేసిర్రు, వంటలు చేసిర్రు, ఇల్లు ఉడిచిర్రు, బట్టలు వాషింగ్ మెషిన్లు వేసేటోళ్ళు, ఆరేసేటోళ్ళు, మస్తు హెల్ప్ చేసిర్రు. నిజంగా బిడ్డలే హెల్ప్ చేయాలనేది లేదు అనుకుంటాం, బిడ్డలు ఉంటే సాయం చేస్తారు అనుకుంటాం, కానీ బిడ్డలు ఏం కాదు, కొడుకులు కూడా సాయం చేస్తారు. అయితే ఇక్కడ మా పెద్ద బాబు వానికి కేక్ తినాలనిపించి వాడు చేస్తాడు, మీరైతే చూడండి వాడు ఏం చేస్తాడు ఏందన్నది. అయితే నిన్ననైతే ఇక మా అమ్మోళ్ళు మా అమ్మ వాళ్ళకైతే నాకు తక్లీఫ్ బాగుండే, బాగా బాధ ఉండే. ఇక ఆ టైంలో మా అమ్మ మా నాన్న అయితే గుర్తొచ్చారు. ఎందుకు గుర్తొచ్చారు అంటే అత్తమామలు నాకు ఇంత పరేషాన్లు ఉన్నా, నేను బాధలు ఉన్నా, నడవలేని పరిస్థితులు ఉన్నా అన్న విషయం తెలిసి కూడా నన్ను చూసి కూడా వెళ్ళిపోయారు కదా. ఇక ఆ టైంలో మా అమ్మ నాన్నలు ఉంటే ఎంత మంచిగా ఉంటుందని గుర్తొచ్చి అయితే నేను ఫోన్ చేసిన. ప్రతి ఒక్కరికైతే గుర్తొస్తుంది కదా, అమ్మ నాన్న గుర్తొస్తారు కాబట్టి నేను కూడా గట్లనే గుర్తొచ్చింది చేసిన. మా ఆయన ఆఫీస్ పోయిన తర్వాత చేస్తే ఇక మా అమ్మ అయితే లిఫ్ట్ చేసింది అన్న కదా. ఇక అనుకోకుండా నేను పెళ్ళైన ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒకసారి అయితే గొడవ అయింది. ఆ తర్వాత నుంచి ఇక మళ్ళీ చేయలేదు. మొన్న రీసెంట్గా రెండు సంవత్సరాల కిందట చేసిన. మా నాన్న తీసుకున్నాడు, మా అమ్మ లిఫ్ట్ చేస్తే ఇక మా అమ్మ ఫస్ట్ మాట్లాడింది. ఇక్కడ మా బాబు చూస్తారు కదా, ఎగ్ అయితే కొట్టి ఎగ్గు మంచిగా కొట్టి ఇక మిక్స్ అయితే చేస్తాడు. అయితే ఇక మా అమ్మ లిఫ్ట్ చేసి, అమ్మ నేను అని చెప్పిన, ఎట్లున్నావు అని అనలే, నాకు కొంచెము ఆరోగ్యం బాగాలేదు, నడుమంతా పడిపోయింది, నడవలేకపోతానా, లేత్తలేను అని అన్న. అనుడుతోనే ఇక మా అమ్మ ఏమన్నదంటే, ఏంది నడుము పడిపోయిందా, మొత్తానికి లేత్తలేవా, గట్లెట్లుంటుంది, ఏమి ఆయన చూసుకుంటలేడా, మాకెందుకు చేసినావు అని మా అమ్మ అన్నది. అనుడుతోనే మా నాన్న తీసుకున్నాడు. ఇక మా నాన్న తీసుకొని ఎవరు నువ్వు అని మా నాన్న అన్నాడు. ఇక నేనన్నా నేనేనే నీ చిన్న బిడ్డను అని చెప్పి అన్నా. అనుడుతోనే ఇక మా నాన్న, నాకు చిన్న బిడ్డ లేరు, ఎవ్వరు లేరు, చచ్చిపోయారు అందరూ, అయినా నువ్వు చచ్చిపోయినా మాకు ఫోన్ చేయొద్దు, ఎందుకు చేసినావు, నీకేం బాధ ఉంటే మాకేం అవసరం, మాకెందుకు చేసినావు అని చెప్పి అతను పెట్టేసిండు. ఇక గదే ఆఖరి మాట. ఇప్పుడు నేను ఇట్లా పెట్టినా కూడా కొంతమంది అంటారు, అవును మరి తల్లిదండ్రులకు నువ్వు తక్లీఫ్ చేసినావు కాబట్టి తల్లిదండ్రుల మాట అంటారు, నువ్వే నువ్వే ఆ పని చేయకపోతే మీ తల్లిదండ్రులు అట్లా అనకపోవు కదా, నీకు సాయం చేసేటోళ్ళు కదా అనేటోళ్ళు కూడా ఉంటారు. కానీ ఎంత తప్పు చేసినా కూడా తల్లిదండ్రులు తల్లిదండ్రులే అవుతారు కదా, దగ్గర తీసుకుంటారు. అయినా నేను చేయరాని తప్పు ఏం చేసినా కొంతమంది అంటారు, ఈ భూమి మీద అసలు చేతనే చేస్తలేరా, భయంకరంగా తప్పులు చేసేటోళ్ళు ఉన్నారు, వాటిని కప్పిపుచ్చుకొని తల్లిదండ్రులు బిడ్డల్ని మంచి దగ్గర తీసుకున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు కదా. కానీ నాకు దురదృష్టం అట్లుండే. ఇక అట్లయితే అన్నారు. ఇక నేను ఇక ఇటు ఇటువైపు ఈ బాధ, అటువైపు ఆ బాధ, ఇక నేను బాగా ఏడ్చిన. ఇక మా ఆయనతో చెప్తే నువ్వెవ్వరు చేయమన్నారు, ఎందుకు చేసినా అని మా ఆయన.
ఎగి అందరి మధ్యలో నేనైతే నలిగిపోయినా. ఇక అట్లా గడిచినాయి మస్తు. మా ఆయన ఇక అన్ని హాస్పిటల్కు ప్రతి ఒక్కదాన్ని తీసుకుపోయి నన్నైతే మంచిగా చేసిండు. చూస్తారు కదా, మా పెద్దబాబు కేక్ రెడీ చేసుకొని ఇక వాళ్ళ తమ్ముడు వాడిద్దరు కలిసి తింటారు. ఇక అది ఎట్లా టేస్ట్ ఉందో నేనైతే చూడలేదు. చూస్తారు కదా, ఇక్కడ డెకరేషన్ కూడా చేసిండు. మా పిల్లలు వంటలు అన్నీ చేస్తారు. మా చిన్నోడు రొట్టెలు చేస్తాడు, అన్నీ చేస్తారండి. అందుకే నేను అంటాను కదా, నాకు బాధ ఉన్నప్పుడు నా పిల్లలు నా బంగారం లెక్క చూసుకున్నారు. గాలే తల్లిదండ్రులు అయినరు. నాకు నడుము నొప్పి వచ్చినా ఏ నొప్పి వచ్చినా బాగా బాగా బాధపడతారు నా మా ఇద్దరు పిల్లలు కూడా. ఎందుకంటే లేడీస్కు మంత్లీ మంత్లీ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంకేదన్నా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అత్తనే ఉంటాయి. ఆడ ఆడవాళ్ళకైతే అసలు నే వన్ మంత్లో మన పదిహేను రోజులు వీక్గానే ఉంటాం, ఇంకా మిగతా పదిహేను రోజులు కొంచెం ఆరోగ్యంగా ఉంటాం కావచ్చు. కానీ ఎట్లున్నా నా పిల్లలైతే నాకు ధైర్యంగా ఉన్నారు, సపోర్ట్గా ఉన్నారు. మా హస్బెండ్ కూడా సపోర్ట్గా ఉన్నాడు. కాబట్టి కాబట్టి ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా నేనైతే ఏం భయపడా, బాధపడా, అత్తయిపోతే బాధలు. ఇంకెవరికైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు అస్సలు ద బాధపడద్దు. బాధలు అనేవి అత్తయిపోతాయి. కానీ బాధలు వచ్చిన తర్వాత ఖచ్చితంగా సుఖం వస్తుంది, ఆనందం వస్తుంది. ఆ ఆ రోజు కోసం, ఆ క్షణం కోసం మనమైతే వెయిట్ చేయాలి. ఎందుకంటే జీవితం అంటేనే కష్టాలల్లో ఉంటుంది, సుఖాలలో ఉంటుంది. ఎప్పుడు సుఖం ఉన్నా మంచిగా ఉండదు జీవితం, ఎప్పుడు కష్టం ఉన్నా మంచిగా ఉండదు. కానీ ఎప్పుడు కష్టం ఉండదు, ఎప్పుడు సుఖం కూడా ఉండదు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. నా వీడియో చూసేటోళ్ళు ఖచ్చితంగా నేను మోటివేషన్ లాగా అవుతానని అనుకుంటాను. ఇక్కడైతే సాయం అంటే రాత్రి ఎనిమిదిన్నర అయింది. పిల్లలు చదువుడు అయిపోయిన తర్వాత ఇక దోశ అయితే ఎత్తారు. ఇక్కడ నేను టమాటా చట్నీ చేసిన, దాంతోపాటు కొబ్బరి చట్నీ చేసిన, కానీ వీడియో తీయడం కుదరలే. ఎందుకంటే ఇక పిల్లలు ఎగ్జామ్స్ నడుస్తాయి అని ఫోన్ అవసరం ఉండే వాళ్ళకు, కాబట్టి ఇక ఫోన్ ఇచ్చిన వీడియో తీయడం కుదరలే. ఇక చదవడం అయిపోయిన తర్వాత దోశ అయితే ఎత్తాడు మా పెద్ద బాబు. వద్దురా నువ్వు కూసోరా అంటే వినడు మా పెద్ద బాబు, నేను చేస్తా మమ్మీ అంటాడు. ప్రతి ఒక్కటి వానికి ఏది నచ్చితే అది చేసేసుకుంటాడు. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ తినాలనిపించింది అనుకోండి, ఇక నేను మంచి కూర వండలేదు అనుకో, ఇక మా పెద్ద బాబే రై రైస్ ఉన్న రైస్ను మంచిగా ఫ్రైడ్ రైస్ చేసుకుంటాడు. వాళ్ళ డాడీకి చేసి ఇస్తాడు, వాళ్ళ తమ్ముని చేసి ఇస్తాడు. అప్పుడప్పుడు నాకు కూర్చోబెట్టి మరి అమ్మి మమ్మీ మీరు మమ్మీ నువ్వు కూర్చో నేను చేసి పెడతా అంటాడు. మా అత్త వాళ్ళు ఏమంటారు, గట్లా అలవాటు చేస్తే ఇక చదువు వెనుకబడిపోతుందని మా అత్తమ్మ అంటది. ఎప్పుడన్నా ఫోన్ చేసినప్పుడు ఏం చేస్తాడు అని అంటారు కదా, గిట్లా వంట చేస్తాడు వాళ్ళ అమ్మకు అంటే, అయ్యో గట్ల ఎందుకు అలవాటు చేస్తుంది, వంటలు నేర్చుకుంటే వంటలకే పరిమితం అవుతాడు, చదువు చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పి మా అత్తమ్మ అంటది. ఇప్పటి జనరేషన్లో ఏదో ఒక వర్క్ వచ్చి ఉండాలి. ఓన్లీ చదివే అంటే ఇక పిల్లలకైతే కాంపిటీషన్ ఎట్లుందో మీరు చూస్తారు కదా జనరేషన్. ఏదో ఒక వర్క్ వచ్చి ఉండాలి అంటే చదువుతో పాటు ఏదో ఒక టాలెంట్ ఉంటేనే బతకగలుగుతాం. ఇక మా అత్తమ్మ అయితే గట్లా అంటది, ఏదైనా నెగిటివ్గానే అంటది ఆమె, పాజిటివ్గా అనేది. ఇక నాకైతే ఏదన్నా మనం మన చేతులు లేదు, వానికి వాళ్ళ డాడీ అలవాటు వచ్చింది, వాళ్ళ డాడీ కూడా వంటలు బాగా చేస్తారు కాబట్టి ఇక అదే వచ్చింది టాలెంట్. చూస్తారు కదా ఇక్కడ మా పిల్లలైతే దోశ అయితే తింటారు, వాళ్ళకి వేసి ఇచ్చిన. ఇప్పుడు తొమ్మిది అవుతుంది, రాత్రి తొమ్మిది అవుతుంది. ఇక రేపటి వీడియోలో మరి కలుస్తాం మేము మిమ్మల్ని అయితే. అంతవరకు ఉంటా మరి. అందరు ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఉంటా మరి, నమస్తే.